హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. మన ఇంటి వంట అని చెప్పేసి ఏందో చూపిస్తుంది అనుకోకండి. ఈరోజు కొంచెం వేరే వాళ్ళ మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందంటే వెళ్ళొచ్చాము. అందువల్ల వంట చేయలేదు ఈరోజు. వస్తా వస్తా కొబ్బరి మువ్వ అన్నమాట. కొబ్బరి మువ్వ తెలుసా? మొన్న కూడా వీడియోలో పెట్టాను. అప్పుడు కాకుండా మళ్ళీ తీసుకున్నాము ఈరోజు మేము. తీసుకుంటే మనముకి ఇలా కోస్తే మటుకి 50 రూపాయలండి ముక్క, 50 రూపాయలు, 100 రూపాయల ముక్క కూడా ఉంది. అదే కనుక మనం విడిగా తీసుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇదిగోండి ఇలా కోసి ఇస్తారు. ఇది తినమంటారు ఇంట్లో అయితే మనల్ని. వాళ్ళు ఇచ్చేటట్టయితే మటుకి ఈ తోలుతో సహా కోసిస్తారు. మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలనుకుంటే మటుకి ఇది కోసుకోవద్దంటారు. దీని లోపల ఇది తినాలి మనం, చాలా బాగుంటుంది. పంచదార మిరియాల పొడి కలుపుకొని తినండి మీకు.